రేపు మొదటి sravana somavaram, అందులోనూ రేపటి నుండే sravana masam ప్రారంభమవుతుంది. రేపు సోమవారం పంచదారతో ఇలా చేస్తే శివ అనుగ్రహం కలిగి మీ దశ మారిపోతుంది. పంచదారతో ఒక పరిహారం చేయటం వల్ల మీకు తిరిగిలేని రాజయోగం పడుతుంది. గ్రహదోషాల వల్ల ఇబ్బందులు పడేవారు, ఆరోగ్య సమస్యలతో, కుటుంబ సమస్యలతో బాధపడేవారు రేపు సోమవారం పంచదారతో కొన్ని పరిహారాలు చేయండి. పంచదారతో పరిహారం చేస్తే మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మనం ఏదైనా శుభవార్త విన్నా, ఏదైనా మంచి కార్యం మొదలుపెట్టినా, ఏదైనా వస్తువాహనాలు తీసుకున్నా మనం ఆనందాన్ని ఇతరులతో తీపి పదార్థాలతో పంచుకుంటారు. ఇంట్లో స్వీట్స్ ఏమీ లేకపోతే పంచదారను నోట్లో వేసుకుంటాము. పంచదార ఎంతో తీపిగా ఉంటుంది. పంచదారతో పరిహారం చేసుకుంటే మీ జీవితం కూడా అంత మధురంగా మారిపోతుంది. పంచదారతో గ్రహాలను అనుకూలంగా మార్చుకోవచ్చు. ధనం మనల్ని వెతుక్కుంటూ రావడానికి పంచదారతో పరిహారం చేస్తే వరదలాగా ధనం వస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పటం జరిగింది. ఇంట్లో ఆనందము, శ్రేయస్సు, శాంతి ఉండాలంటే పంచదారతో కొన్ని పరిహారాలు చేయాలి. శివ అనుగ్రహం కలిగి మీ జీవితం ఆనందమయం అవ్వాలంటే రేపు సోమవారం శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి పంచదారతో ఈ పరిహారం చేయాలి. మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి గ్రహాలు కూడా అనుకూలంగా మారుతాయి. ఈ పరిహారం చేస్తే మీకు అన్ని విధాలుగా అనుకూలతలు లభిస్తాయి. పంచదార మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. మీ జీవితం అంచెలంచెలుగా ఎదగడానికి సహాయపడుతుంది. మరి రేపు సోమవారం పంచదారతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు పవిత్రమైన నదులతో ఒక నది అయిన నర్మదా నది యొక్క జననం ఎలా జరిగిందో, ఈ నది యొక్క విశిష్టత ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందైతే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. నర్మదా అంటే ఆహ్లాదకరమైనదని అర్థం. శివపార్వతుల కుమార్తెగా, శివపార్వతుల చెమట ద్వారా ఉద్భవించిన కన్యగా నర్మదా నది గురించి పురాణాలలో చెప్పబడినది. నర్మదా జననం జరిగిన తర్వాత ఆమె అందానికి దేవతలందరూ పరవశించి ఆమెను వివాహం చేసుకోవాలని ప్రయత్నించారు. శివుడు ఆమె ఎవరకు అందుతుందో వారికి ఇచ్చి వివాహం చేస్తానని చెప్పటం ఇంద్రుడితో సహా దేవతలందరూ ఆమెను పొందడానికి ప్రయత్నించి విఫలమయ్యారు. దేవతలతో చాలా కాలం పరిహాసాలాడి వారికి చిక్కినట్టుగా చిక్కి మాయమవటం ఇదంతా చూసి శివపార్వతులు ఆనందించి దేవతలతో పరిహాసం ఆడుట చేత ఆమెకు నర్మదగా పేరు పెట్టెను అని చిలకమర్తి తెలిపారు. నర్మదా అంటే పరిహాసం అని ఒక అర్థం. శివపార్వతుల మన్నన పొందినటువంటి నర్మదకు ఎప్పుడూ మరణం ఉండదని వరం శివుడు ఇచ్చినట్లుగా నా మరణం ఇతి కాబట్టి నర్మదా అని చెప్పబడినది. భారతీయుల దృష్టిలో నది ప్రవహించే నీరు మాత్రమే కాదు, జీవాన్నిచ్చే శక్తి, తాపం తీర్చే వనరే కాదు, ప్రాణం నిలిపే తల్లి కూడా. అందుకే నదిని దేవతగా పూజిస్తాం. అనాదిగా తన తలరాతను నిలబెడుతున్న నది పట్ల మనిషిది కృతజ్ఞత మాత్రమే కాదు, ఆరాధనా భావం కూడా. ఆ నది తీరానే పితృదేవతలను తలుచుకుంటాడు. నదీ జలాలను ఆర్జ్యంగా సూర్యుడికి సమర్పిస్తారు. ఆ నీటితో తడిసి వాటిని నెత్తిన జల్లుకుని మూడు మునకలు వేసి తరిస్తాడు. అందుకు కల్పించుకున్న ఓ అపురూప సందర్భమే పుష్కర స్నానం. నర్మదా, సింధు, కావేరి అంటూ నీటిని పవిత్రం చేసే మంత్రం చెప్పుకుంటాం. హిందూ పురాణాలలో నర్మదా నదికి ఓ ప్రత్యేకత స్థానం ఉంది. స్కంద, కూర్మ, మత్స్య పురాణాలలో నర్మదా వృత్తాంతం కనిపిస్తుంది. శివుడి దేహం నుంచి పుట్టినది కాబట్టి అయోనిజ అని, పరమేశ్వరుడికి ప్రీతికరమైనది కాబట్టి నర్మదా అని, అలలతో ఎగురుతూ ప్రవహించేది కాబట్టి దేవానది అని పిలుస్తారు. ఇవే కాకుండా పూర్వగంగా, సోమోద్భవ లాంటి చాలా పేర్లే కనిపిస్తాయి. నాగులకు తమ రాజ్యాన్ని తిరిగి ఇచ్చేసే క్రమంలో నర్మదాదేవి పురస్కందుడనే రాజును ఆకర్షించి నాగలోకానికి రప్పించినట్టు ఒక కథ వినిపిస్తుంది. పుష్కరాల సంప్రదాయం వెనుక ఉన్న కథలలో ఎక్కువగా వినిపించే గాథ ఇది. పూర్వం తుదిల్లుడు అనే ఒక ఋషి ఉండేవాడు. ఆయన శివుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు ఘోరమైన తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమని అడిగితే, నీలో నాకు శాశ్వత స్థానం లభించేటట్లు అనుగ్రహించమనని వేడుకున్నాడు తుతిలుడు. అతని భక్తికి మెచ్చిన శివుడు తనలోని జలశక్తికి ప్రతినిధిగా మారమని తుతిలుని అనుగ్రహించాడు. అలా ఈ జగాన ఉన్న జలాలకు తుతిల్లుడు అధిపతి అయ్యాడు. జలం లేకుండా జీవం లేదు. అందుకే తుతిల్లుడికి పుష్కరుడు, పోషించేవాడు అన్న పేరు ఏర్పడింది. ఇదిలా ఉండగా బ్రహ్మదేవుడు తన సృష్టిని కొనసాగించడానికి జలశక్తి అవసరమైంది. దాంతో పుష్కరుణ్ణి తనకు అండగా ఉండమని ఆహ్వానించాడు. శివుడి అనుజ్ఞతో పుష్కరుడు బ్రహ్మ దగ్గరకు వెళ్ళి సృష్టికి సాయపడ్డాడు. బ్రహ్మ పని పూర్తయినప్పటికీ పుష్కరుణ్ణి వదులుకోవటం ఆయనకు ఇష్టం లేకపోయింది. అలా పుష్కరుడు బ్రహ్మ దగ్గరే ఉండిపోయాడు. కొన్నాళ్లకు దేవగురువైన బృహస్పతి భూమి మీద ఉన్న జీవులందరినీ తన జలశక్తితో పాప విమోచనం చేయగలిగే పుష్కరుణ్ణి తనతో పంపమని బ్రహ్మను అభ్యర్థించాడు. పుష్కరుణ్ణి శాశ్వతంగా వదులుకోవటం ఇష్టం లేని బ్రహ్మదేవుడు ఓ మధ్యే మార్గాన్ని సూచించాడు. బృహస్పతి ఒక ఏడాదిలో ఏ రాశిలో అయితే ప్రవేశిస్తాడో నాటి నుంచి పన్నెండు రోజుల పాటు ఒక నదిలో ఉండమని సూచించాడు. అలా పన్నెండు రాశులకు పన్నెండు నదులను కేటాయించాడు. నర్మదా నది వైభవం నాలుగు వేదాలలో వర్ణించబడింది. అయితే ఈ నదిని కన్యనది అని పిలుస్తారు.
ఇక వీడియోలోకి వస్తే, పంచదార మీ జీవితంలో ఉన్న దోషాలను తొలగించడానికి, మీ జీవితంలో ఆనందం నింపడానికి బాగా సహాయం చేస్తుంది. అయితే రేపు సోమవారం ఉదయం మీరు శివుడికి పూజ చేస్తారు కదా, అప్పుడు కొంచెం పంచదారను నీటిలో కలిపి మీ పూజ గదిలో ఉండే శివలింగంపై పొయ్యాలి. అంటే శివలింగానికి పంచదార నీటితో అభిషేకం చేయాలి. శివలింగానికి పంచదారతో అభిషేకం చేస్తే సకల శుభాలు కలుగుతాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, శత్రువుల వల్ల ఇబ్బంది పడేవారు శివుడికి పంచదార నీటితో అభిషేకం చేయించాలి. ఇలా చేస్తే విరోధులు ఉండరు. శివుడికి నైవేద్యంగా పంచదారను పెట్టాలి. రేపు సోమవారం అన్నంలో పంచదారను కలిపి కాకులకు ఆహారంగా పెట్టాలి. ఇలా ప్రతి సోమవారం చేస్తే మీ జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. కాకులకు పంచదార కలిపిన ఆహారం పెట్టడం వల్ల మీకు ఉన్న దోషాలు కూడా తొలగిపోతాయి. పితృదోషాలు, శని దోషాలు అన్నీ తొలగిపోతాయి. వ్యాపారాలు చేసేవారు వ్యాపార అభివృద్ధి కోసం రాగి చెంబులో పంచదారను వేసి వాటిని బాగా కలపండి. ఆ నీటిని మీ పూజ గదిలో పెట్టి వ్యాపార స్థలానికి బయటకు వెళ్ళినప్పుడు ఆ నీటిని తాగాలి. ఈ పరిహారం ఇంటి వద్ద చేసి బయటకు వెళ్ళాలి. మీరు ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే రేపు సోమవారం తలమలపాకును కానీ తులసి ఆకును కానీ మీ పూజ గదిలో శివుని పటం ముందు పెట్టి దానిపై పంచదారను వేసి శివుడికి మీకు ఉన్న సమస్య గురించి చెప్పుకొని హారతి ఇచ్చిన తర్వాత పంచదారను తమలపాకును కలిపి తినాలి. ఇలా తినటం వల్ల మీ ఆరోగ్యం హండ్రెడ్ పర్సెంట్ బాగైపోతుంది. ఇంకా మీ ఆదాయం పెరగడానికి మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ ఇది పెట్టుకోండి. అది ఏమిటి అంటే, ఒక రెడ్ క్లాత్ తీసుకోండి. ఆ రెడ్ క్లాత్లో ఒక స్పూన్ పంచదారను వేసి దానిపై యాలుక్కాయలను కూడా పెట్టండి. ఇప్పుడు వాటిని మూటలాగా కట్టి శివుని పటం ముందు పెట్టి ధూపం చూపించండి. మీకు ఉన్న ఆర్థిక సమస్యలు చెప్పుకోండి. ఆ తర్వాత ఆ మూటను మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. ఆ మూటను నెల రోజులకు ఒక్కసారి మార్చాలి. అయితే అందులో వేసిన పంచదార మరియు యాలుక్కాయను ప్రవహించే నీటిలో కానీ చెట్ల మొదట్లో కానీ వేసేయాలి. ఈ పరిహారం చేయటం వల్ల మీ ఆర్థిక పరిస్థితి క్రమక్రమంగా వృద్ధి చెందుతుంది. రేపు సోమవారం శివలింగానికి పంచదార నీటితో అభిషేకం చేసి ఈ మూటను పర్సులో పెట్టుకుంటే మీకు శివానుగ్రహం కలుగుతుంది. మీ జీవితం మారిపోతుంది, ధనవంతులుగా అయిపోతారు. రేపు సోమవారం పంచదారతో ఈ చిన్న చిన్న పరిహారాలు చేస్తే మీ జీవితం ఆనందమయమవుతుంది, సకల సంపదలు చేకూరుతాయి. మరి ప్రతి ఒక్కరూ రేపు సోమవారం పంచదారతో ఈ పరిహారాలు చేసి శుభ ఫలితాలను పొందండి. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా వృద్ధి చెందండి.
సోమవారం రోజున పొరపాటున కూడా ఈ పనులను చేయకండి. కాదని చేస్తే శివుడు మీపై ఆగ్రహిస్తాడు. శివునికి మీపై కోపం వస్తుంది. శివుడికి సోమవారం అంటే ఎంతో ఇష్టం.
అలాంటి సోమవారం రోజున ఏ పనులు చేస్తే శివుడు ఆగ్రహానికి గురి అవుతాడో, ఎలాంటి పనులను చేస్తే శివుడి అనుగ్రహం మనకు కలుగుతుందో, సోమవారం శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఎలాంటి నియమాలను పాటించాలో, శివుణ్ణి ఏ విధంగా ఆరాధించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వారాన్ని బట్టి కొన్ని పనులను చేయకూడదు అని మరికొన్ని పనులు చేయాలి అని పండితులు చెప్తూ ఉన్నారు. అయితే సోమవారం మాత్రం కొన్ని పనులు పూర్తిగా నిర్దేశించబడ్డాయి. సోమవారం శివుడికి ప్రత్యేకమైన రోజు. సోమవారం మీ ఇంటికి ఎవరైనా సాధువు వచ్చినా, బిచ్చగాడు వచ్చినా వారికి ఏవైనా ఇచ్చి పంపించండి. అంతేగాని వారిని దూషించకండి. వారికి ఒక పిడికెడు బియ్యం అయినా సరే ఇచ్చి పంపించండి. అలాగే సోమవారం రోజున గోవులను కొట్టకండి, జంతు హింస అస్సలు చేయకండి. గోవులో సకల దేవతలు ఉంటారు. ఇంటికి వచ్చిన గోవుకు ఏదైనా పెట్టి పంపించటం వంటివి చేయండి. కానీ సోమవారం మాత్రం గోవును అస్సలు కొట్టకండి. సోమవారం గోవుకు తోటకూర లేదా అరటిపండు తినిపిస్తే ఆ పరమేశ్వరుని అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. గోవుకు వీటిని తినిపించటం వల్ల మీకు ఏదైనా దోషాలు ఉన్నా అవి తొలగిపోతాయి. శివుని అనుగ్రహంతో పితృదేవతల అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. కాబట్టి సోమవారం మీ ఇంటి వద్దకు లేదా మీ వ్యాపార స్థలం దగ్గరకు గోవు వస్తే దానిని అస్సలు కొట్టకండి, తరమకండి, శివుని ఆగ్రహానికి గురి అవ్వకండి. గోవు మీ దగ్గరకు వస్తే దానికి కనీసం నీళ్లు అయినా సరే పెట్టండి చాలు, మీపై శివుని కృప ఉంటుంది. సోమవారం చాలామంది ఉపవాస దీక్ష తీసుకుంటూ ఉంటారు. ఉపవాస దీక్ష చేసేవారు చాలా శాంతంగా ఉండాలి. అతిగా మాట్లాడకూడదు. ముఖ్యంగా కోపాన్ని ప్రదర్శించకూడదు. ఉపవాసం ఉన్నవారు కోపాన్ని ప్రదర్శిస్తే ఉపవాసం చేసిన ఫలితం దక్కుతుంది. సోమవారం ఉపవాసం చేసేవారు చాలా శాంతియుతంగా ఉండాలి. అలాగే ఆ రోజున ఇంటిలో నాన్ వెజ్ వండకూడదు. ఉపవాస దీక్ష ప్రారంభించిన తర్వాత మళ్ళీ పూజ చేసిన తర్వాతనే ఉపవాస దీక్షను ముగించాలి. అలా కాకుండా పూజ పూర్తి చేయకుండా ఉపవాస దీక్షను ఆపకూడదు. సోమవారం ఉపవాసం ఉన్నవారు ఖచ్చితంగా ఈ నియమాలను పాటించాలి. ఇక ఉపవాసం చేయలేని వారు ఈ రోజున కనీసం నాన్ వెజ్ తినకుండా ఉంటే చాలు. శివుడు పంచభూతధారుడు, జంతువులను హింసించిన సహించడు. కాబట్టి సోమవారం నాన్ వెజ్ తినకుండా ఉండండి. శివుడికి పూజ చేసి నాన్ వెజ్ తినేస్తే మీ కోరికలు ఏవీ కూడా తీరవు. కొంతమంది ఆదివారం మాంసం కూర వండుకొని మిగిలిన కూరను సోమవారం తింటూ ఉంటారు. కానీ అలా ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకండి. అలా చేస్తే జరిగే పరిణామాలను మీరు తట్టుకోలేరు. ముఖ్యంగా సోమవారం పుట్టిన వారు సోమవార నియమాలను ఖచ్చితంగా పాటించండి.
సోమవారం శివుణ్ణి ఆరాధించి ఆయనకు అభిషేకాలు చేయించండి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి సోమవారం అభిషేకాలు చేస్తే ఆయన అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. సోమవారం పుట్టినవారు శివుని భక్తులు. శివుని మాలను ధరించేవారు సోమవారం అసలు మాంసాహారం, మద్యం ముట్టుకోకండి. అలాగే షేవింగ్, హెయిర్ కటింగ్ కూడా చేయించుకోకండి. సోమవారం ఈ తప్పులను అస్సలు చేయకండి. అలాగే సోమవారం ముఖ్యంగా పాములను చంపకండి. మీరు పొలంలో పామును చూసినా, ఇంటి వద్ద పాములను చూసినా దాన్ని తోలెయ్యండి. కానీ దానిని కొట్టటం, చంపటం వంటివి అస్సలు చేయకండి. ఇంటిలో పామును చంపితే మీకు ఆ క్షణం నుండి నరకం ప్రారంభమవుతుంది. ప్రశాంతంగా తినలేరు, నిద్రించలేరు. ఆ ఇంటి నుండి దూరంగా వెళ్ళినా మీరు ప్రశాంతంగా ఉండలేరు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పామును చంపకండి, కోరి కష్టాలను తెచ్చుకోకండి. మరి సోమవారం ఏ పనులు చేయకూడదో తెలుసుకున్నారు కదా. ఇప్పుడు శివుని అనుగ్రహం కోసం సోమవారం ఏమి చేయాలో కూడా తెలుసుకుందాం. శివుని అనుగ్రహం పొందడానికి సోమవారం ఉదయం స్నానం చేసిన తరువాత మీ ఆచారాలతో శివలింగాన్ని పూజించండి. శివలింగ ఆరాధనలో శివుడికి చాలా ఇష్టమైన దాతుర మరియు భస్మ గంధాన్ని పూయటం మర్చిపోవద్దు. ప్రతి సోమవారం శివారాధనలో ఈ పని చేయటం వల్ల కోరిక త్వరలో నెరవేరుతుంది. శివుణ్ణి పూజించేటప్పుడు ముఖం ఎల్లప్పుడూ తూర్పు లేదా ఉత్తరం వైపు ఉండాలి. శివుని ఆరాధనలో ఆయనకు ఇష్టమైన వస్తువును అంటే బిల్వ ఆకులను సమర్పించినప్పుడల్లా మొదట దాని కొమ్మ మందపాటి భాగాన్ని వజ్ర అని పిలుస్తూ ఉంటారు. దానిని తొలగించాలి. అలాగే ఎల్లప్పుడూ బిల్వపత్రాలను తలకిందులుగా అందించండి. శివుని పూజలో చిరిగిన బిల్వపత్రాలను ఎప్పుడూ సమర్పించవద్దు. శివుడిని పూజించటం వల్ల అన్ని రకాల పాపాలు మరియు గ్రహదోషాల నుండి విముక్తి లభిస్తుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా వ్యాధి నుండి బయటపడడానికి శివుణ్ణి పంచాక్షరి లేదా మహామృత్యుంజయ మంత్రాన్ని జపించండి. రుద్రాక్ష మాలలతో ఎల్లప్పుడూ శివమంత్రాన్ని జపించండి. శివుణ్ణి త్వరగా ప్రసన్నం చేసుకోవాలంటే ఏ శివాలయానికి వెళ్ళినా ఆయన వాహనం నందిని పూజించటం మర్చిపోకండి. ఏదైనా గోపురంలోనికి ప్రవేశించిన వెంటనే నంది దేవతకు నమస్కరించి ఆయన చెవులలో మీ కోరికలను చెప్పండి. ఆ తర్వాత శివుని పూజ చేయండి. సనాతన సాంప్రదాయంలో శివుని కుటుంబం ఒక ఆదర్శ కుటుంబంగా పరిగణించబడుతుంది. పరమశివుడు గృహస్థ జీవితానికి ఆదర్శం. కుటుంబం ఆనందము, శ్రేయస్సు, సామరస్యం కోసం శివలింగాన్ని పూజిస్తే మంచిది అంటారు. శివలింగాన్ని పూజించటం వలన శివుని ఆశీస్సులు మాత్రమే కాకుండా పార్వతీమాత ఆశీస్సులు కూడా లభిస్తాయి. శివుణ్ణి ఆరాధించే భక్తులకు జీవితంలో ఎలాంటి రోగాలు, దుఃఖము, ప్రేత పిశాచాలు మొదలైన భయం ఉండదు. శివుని అనుగ్రహం వల్ల జీవితంలో అన్ని రకాల సుఖాలు, విజయాలు లభిస్తాయి. సోమవారం శివుని ఆరాధనకు ప్రత్యేకత ఉంటుంది. శివుడు భక్తులపై త్వరగా అనుగ్రహాన్ని కురిపిస్తాడని భక్తులు నమ్ముతూ ఉంటారు. ముఖ్యంగా సోమవారం పుట్టిన వారు సోమవార నియమాలను ఖచ్చితంగా పాటించండి. సోమవారం శివుణ్ణి ఆరాధించి ఆయనకు అభిషేకాలు చేయించండి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి సోమవారం అభిషేకాలు చేస్తే ఆయన అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. సోమవారం పుట్టిన వారు శివుని భక్తులు. సోమవారం ఈ తప్పులను అస్సలు చేయకండి. మరి తెలుసుకున్నారు కదా, శివుని అనుగ్రహం కలగాలి అంటే సోమవారం శివుణ్ణి ఏ విధంగా పూజించాలో. మరి ఆ విధంగా పూజించి అష్టైశ్వర్యాలను మీ సొంతం చేసుకోండి. అలాగే సోమవారం ఏ పనులు నిషేధమో కూడా చెప్పుకోవటం జరిగింది కాబట్టి దయచేసి సోమవారం పొరపాటున కూడా ఆ పనులను చేయకండి. శివుని ఆగ్రహానికి గురి కాకండి.